రామచంద్రయ్యని కారులో కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు అని సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చామ్ ప్రేమ్కి అర్థమైపోతుంది. తర్వాత రామచంద్రయ్యని తీసుకువెళ్తున్నప్పుడు రామచంద్రయ్య కండువా కింద పడిపోయి ఉంటుంది. ఆ టవల్ వెంటనే చామంతి చేతిలోకి తీసుకుని ఇది మా నాన్నదే బాబు, మా నాన్నదే అని ఏడుస్తూ ఉంటుంది. అయితే ఆ టవల్లో రమాదేవి ఉంగరం ఒకటి చిక్కుకొని ఉంటుంది. రామచంద్రయ్య రమాదేవి గొంతు నొలుముతున్నప్పుడు రమాదేవి చేతికి ఉన్న ఉంగరం ఆ టవల్లో చిక్కుకొని ఉంటుంది. బాబు, ఈ ఉంగరం మీ అమ్మగారిదే బాబు, అంటే ఖచ్చితంగా మీ అమ్మగారే మా నాన్నని కిడ్నాప్ చేయించింది అని చామంతి చెప్తుంది. చామ్, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? మా అమ్మ మీ నాన్నని కిడ్నాప్ చేయించటం ఏంటి అని ప్రేమ్ అడగటంతో, మరి మా నాన్న టవల్లో మీ అమ్మగారి ఉంగరం చిక్కుకుందంటే ఖచ్చితంగా ఇది మీ అమ్మగారి పనే అని మీకెందుకు అర్థం కావటం లేదు బాబు అని చామంతి అంటుంది. చామ్, అది మా అమ్మైనా సరే ఎవరైనా సరే నేను వదిలిపెట్టను. మా అమ్మే కిడ్నాప్ చేసిందని నువ్వు చెప్తున్నావు కదా, పద ఇప్పుడే వెళ్ళి నిలదీద్దాము అని ప్రేమ్ చామ్ ఇద్దరు ఇంటికి వస్తారు. అసలు అమ్మనే రామచంద్రయ్య గారిని కిడ్నాప్ చేయించింది అని ప్రేమ్ వచ్చి చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ్, అమ్మ రామచంద్రయ్యని కిడ్నాప్ చేయించటం ఏంటి, ఆ అవసరం మీ అమ్మకేం వచ్చింది అని హర్ష నిలదీస్తూ ఉంటాడు. నేనేమి ఊరికే చెప్పటం లేదు నాన్న, నేను సాక్ష్యంతోనే ఇక్కడికి వచ్చాను. ఇదిగో అమ్మ ఉంగరం రామచంద్రయ్య టవల్లో చిక్కుకొని ఉంది, అంటే అమ్మనే కదా రామచంద్రయ్యని కిడ్నాప్ చేయించింది అని ప్రేమ్ ఉంగరాన్ని సాక్ష్యంగా చూపిస్తూ ఉంటాడు. అవునని చామ్ కూడా ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అయ్యో, ఈ ఉంగరంతో నేను ఇలా దొరికిపోయానే, ఇప్పుడు ఎలా అన్నయ్యా అని రమాదేవి టెన్షన్ పడుతూ జగదీష్ వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు దొరికిపోతే నేను దొరికిపోతాను కదా అని రోజా టెన్షన్ పడుతూ ఉంటుంది. రమాదేవి జగదీష్ ఏం చెప్పి తప్పించుకుంటారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.